ఏశాకు అని పేరు పెట్టింది. మొదటి బావి పేరు ఎంత తవ్వినా తవ్విన తర్వాత గెరారు వాసులు గొడవ వాడినా కానీ ఆ పేరు, ఆ బావి పేరు ఇస్సాకు బావి పేరు పెట్టాడు. ఆ బావి పేరు ఏశాకు అని పేరు పెట్టెను. మొదటి బావి తవ్వినాడు, జగడమాడారు. రెండో బావి ఇస్సాకు మళ్ళీ ఆగిపోలేదు. వీళ్ళు నాతో జగడమాడారు, వీళ్ళతో నేను గొడవ పడలేను, వీళ్ళతో నేను దెబ్బలాడలేను, ఈ హింస నేను భరించలేను అని చెప్పేసి వదిలిపెట్టేసి ఇస్సాకు వెళ్ళిపోలేదు. కానీ మళ్ళీ ప్రయత్నించి తన యొక్క రెండో బావి దగ్గరకు వెళ్ళాడు. రెండో బావి దగ్గరకు వెళ్ళిన తర్వాత వారు మరి యొక్క బావి త్రవ్వినప్పుడు దాని కొరకును జగడమాడి కనుక రెండో బావి దగ్గరికి వెళ్ళాడు. మళ్ళీ యథావిధిగా వాళ్ళు కూడా వచ్చాడు. గెరారు వాసులు వచ్చి మళ్ళీ గొడవాడిన తర్వాత దాన్ని సిత్మా అని పేరు పెట్టాడు. ఏం పెట్టాడు? సిత్మా అని ఇస్సాకు పేరు పెట్టాడు. వెంటనే ఇస్సాకు అతను పేరు పెట్టెను. అతడు అక్కడ నుండి వెళ్ళి మరి ఒక బావి త్రవ్వెను. అంటే ఏంటండి పట్టుదల ఇస్సాకులో? ఏంటి పట్టుదల? ఒకసారి బావి తవ్వించారు, గెరారు వాసులు గొడవ చేశారు. రెండోసారి బావి తవ్వించాడు, రెండోసారి గొడవ చేశారు. మూడో బావి దగ్గరికి ఇస్సాకు వెళ్ళాడు. అతడు అక్కడి నుండి వెళ్ళి మరొక బావి తవ్వెను. దాని విషయమై వారు జగడమాడలేదు. అంటే రెండు సార్లు గొడవాడటానికి వచ్చారు, కానీ ఒకసారి గొడవాడారు, మళ్ళీ రెండోసారి గొడవాడారు, మూడోసారి అతని దగ్గరికి ఎవరు రాలేదు గొడవాడటానికి, లేకపోతే దెబ్బలాడటానికి, కోపగించుకోవడానికి, నిందలు వేయడానికి, అవమానించడానికి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు రాలేదు. వెంటనే అక్కడి నుండి వెళ్ళి మరి ఒక బావి తవ్వెను. ఈ విషయమై వారు జగడమాడలేదు కనుక అతను ఇప్పుడు యెహోవా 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 మనకును ఎడమును కలగజేసి ఉన్నాడు కనుక ఈ దేశమును మందు అభివృద్ధి పొందుటకును దానిని మూడవ బావి పేరు రెహబోత్ అని పేరు పెట్టాడు. హల్లెలూయా. మూడో బావి పేరు రెహబోత్ అనే ఒక పేరు పెట్టాడు. ఆ యొక్క సిగ్మా అనేది ఏసా అంటే అనేది ఏంటంటే ఏసా ఊ అంటే జగడమాడుట, ఏశాకు అంటే జగడమాడుట. రెండో రెండో బావి పేరు సిత్మా. సిత్మా అనగా సిత్మా అనే ఒక పేరు. ఆ బావి పేరు, రెండో బావి పేరు అనగా విరోధము. సిత్మా అంటే విరోధము, రెహబోత్ అంటే ఎడము.
ఇస్సాకులో పట్టుదల, ఆ నీరుని ఇవ్వాలి. నీటి సాదృశ్యం మన ప్రభు అయిన యేసుక్రీస్తు. నీటి ఊట జలం అది తీసుకున్న వాళ్ళు అనేకమైన దీవెన ఆశీర్వాదం పొందుతారు. ఆ జలము తీసుకుంటే నీకు దప్పిక వేయదు. అది అది పరలోకంలో నుంచి ఇచ్చిన మన తండ్రి యొక్క దీవెన ఆశీర్వాదం ఆ నీటి ఊట జలముతో సమానం. ఆ జలము మన ప్రభు అయిన యేసుక్రీస్తుతో సమానం.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా, ఆమేన్. దేవునికి మహిమ కలుగుగాక.
ఆమేన్.
ఆమేన్.